Tar road facing, 22 ఎకరాలు. చిన్న తోట చాలా బాగుంది. చూడండి టేకు
అది రోడ్
ఎంత బాగుందో.
టేకు.
చిన్న తోట, మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా బాగుంది. ఒక లెవెల్లో వేశారు. ఇదిగోండి బోర్ కూడా ఉంది, వాటర్ సోర్స్ కూడా ఉంది. ఇదిగోండి ఇది వాటర్ సోర్స్ ఇలాగ పెట్టి ఇదంతా తార్ రోడ్ ఫేసింగ్. చూడండి ఎంత బాగుందో. చూడండి ఇదంతా. ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది ఇదంతా. మొత్తం 22 ఎకరాలు. ఇటు సైడ్ 21, మళ్ళీ రోడ్డుకి అవతల ఒక ఎకరం, టోటల్గా 22 ఎకరాలు సార్. ఎంత వచ్చిందో చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ వరకు, అక్కడి నుంచి ఇక్కడ వరకు మనకి వచ్చింది. రోడ్ పాయింట్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి రోడ్ పాయింట్ ఎంత ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది రోడ్ పాయింట్. ఇక్కడ వరకు రోడ్ పాయింట్.